పండుగలను శాంతియుత వాతావరణంలో జరుపుకోవాలని మతాలకు అతీతంగా పరస్పరం సహకరించుకోవాలని రామగుండం పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ జూ సూచించారు పెద్దపల్లి జిల్లా రామగుండం పోలీస్ కమిషనరేట్ ఆవరణలో ఏర్పాటు చేసిన శాంతి కమిటీ మీటింగ్ లో ఆయన పెద్దపల్లి జిల్లా డిసిపి కరుణాకర్ మంచిర్యాల జిల్లా డీసీపీ భాస్కర్ మరియు పోలీస్ అధికారులతో కలిసి పాల్గొన్నారు వినాయక చవితి మిలాదు పండుగల సందర్భంగా హిందూ ముస్లింలు ప్రశాంత వాతావరణంలో పండుగలను జరుపుకోవాలన్నారు అపరిచితుల పట్ల అప్రమత్తంగా ఉండాలని సిపి సూచించారు పోలీసుల సూచనల మేరకు పండుగలను జరుపుకోవాలని సిపి పీస్ కమిటీ సభ్యులను కోరారు

हमारी इनके सामान्य में ये कि फर्स्ट मीन एकुआ विक्रम पीस को बचना आपर्ण निवासिता स्थान एकदम तीसरे टाइम में निवार्जन करवाता रिटर्न लीड की गली नामक वो निवासिता मावा गली में कुछ इधर की बात है कि बातें का मंचिता देवांशु वराण की यंत्र की सरकार मनुकारी फर्स्ट ऑप्शन మీకు ఒకవేళ విగ్రహం పెడితే రెస్పాన్సిబుల్గా గా ఉండాలి ఒక పిల్లలు మాకు ఇల్లులో ఉంటే మనం రెండు మనిషి జాగ్రత్తగా ఎక్కడ పోయారు ఏం చేస్తున్నారు అది చూస్తున్నాం కమ్యూనిటీ ఎల్డర్స్ కి బాధ్యత ఉంది ఎక్కడ కూడా చిన్న ఘర్షణ అవకాశం ఉంటే ఎట్టి పరిస్థితిలో ఘర్షణ రాదు అది నేను కాన్ఫిడెంట్ ఉన్నాము మీ అందరు ఇక్కడికి వచ్చారు మేము అందరి పోలీస్ ఆఫీసర్స్ ఇక్కడ ఉన్నాము మనము ఈ కమిట్మెంట్ తో బయట పోవాలి ఎట్టి పరిస్థితిలో మన మంచిర్యా పెద్దపల్లి డిస్ట్రిక్ట్ కి అడ్వర్స్ న్యూస్ రాకుండా ఉండాలి మంచి ఉంటే చాలా అంటే కమ్యూనల్ హార్మనీ గురించి స్టోరీ ఉంటే మంచిది హార్మనీ గురించి ఒక చిన్న స్టోరీ కాకుండా ఇన్షోర్ చేయడానికి బాధ్యత మనది పీస్ఫుల్ గా నిమజ్జనం చేసి నిమజ్జనం చాలా ఇంపార్టెంట్

मियाधरी तो ना कोई का सो मियाधरी के अंदर बच्चा हूँ थैंक यू वन एंड ऑल और मी वे मी तो ने ऑफिसर चेस तो ना हूँ मैं हूँ मी को तो हूँ मी उपरा ये पानी की सहायता का बात उसका उतना नहीं